కానీ జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు కావాలి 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 అన్నాడు ఒక పక్క గవర్నమెంట్ వాళ్ళు వద్దు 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 జగన్ అన్న హాఫ్ టికెట్ కావాలి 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 అన్నాడు అదే రాసింది ఇంట్లో వాళ్ళందరూ వద్దన్నారు మీ జగన్మోహన్ రెడ్డి కావాలి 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 అన్నాడు సరే అంతా అయిపోయింది అందరు వద్దన్నారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి వీడ గుర్తొచ్చాడు అరే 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 రే మన ఉన్నాడు తాడేపల్లిలో పొడ్డబ్బాయ్ ఈ పొడ్డబ్బాయిని పెట్టుకుంటే తొమ్మిది వేలు కాదురా మనం ఇంకొక యాభై వేలు మెగావాట్లు పెట్టినా వాడు కొనేస్తాడు అవసరం ఉన్నా అవసరం లేకపోయినా కొనేస్తాడు వాడి దగ్గరికి రా అని వీడికి వచ్చారు ఎప్పుడొచ్చారు ఇరవై ట్వంటీ లెవెన్ ఆగస్ట్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో వచ్చారు వచ్చి ఏమన్నారు అబయ అబయ తొమ్మిది వేలు ఉండే అబ్బయ మా దగ్గర ఎవరు కొంటం లేదు నువ్వన్నా కొను అన్నాడు ఏమన్నారు ఎవరు కొంటం లేదు నువ్వన్నా కొను అన్నాడు దాని దేముందన్నా కొంటావన్నా ఎంత ఇస్తావన్నా అన్నాడు ఎంత ఇస్తావన్నా అన్నాడు అయిపోయింది అయిపోయింది పని పరిగెచ్చింది ఫైలు అర్ధరాత్రులు పరిగెచ్చింది ఫైలు ఐఏఎస్ ఆఫీసర్లు నిద్రపోకుండా ఒంటి గంటకు పోయి సంతకాలు పెట్టారు పాప బాలేని వాసు నిద్రపోతుంటే లేపారు ఒంటి గంటకి వాసు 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 అన్నారు వాసు బిత్తపోయాడు ఈ ఆంధ్ర ఒంటి గంటకు వచ్చి వాసు వాసు అంటున్నారు మా ఇంటికాడాన్ని ఏమైంది అన్నాడు అర్జెంటుగా సంతకం పెట్టు అన్నాడు వాసన్న ఏమన్నాడా అయిపోయిందా అంతా అన్నాడు అయితేనే కదా అయ్యా నేను మీ దగ్గరికి వచ్చేదా అన్నాడు వాసన్న భయపడిపోయాడు దీనమ్మ ఎందుకురా మనకి లేనిపోన్ ఫిట్టింగ్లు వద్దు అని వాసన్న పక్కకి వెళ్ళిపోయాడు సరే దీంట్లో గొప్పతనం ఏంది లంచం తీసుకోవడం గొప్పతనం కాదు లంచం తీసుకో చాలామంది తీసుకుంటారు లంచాలు కానీ ఇదిగా అమెరికా కోర్ట్ మా పేరు వచ్చింది చూడు అమెరికాలో వచ్చింది మా పేరు ఏందో మీరేదో అంటారు ఈ సిబిఐ కేసులు ఇక్కడ హైదరాబాద్ నాన్సెన్స్ హైదరాబాద్ న్యూయార్క్ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా జగన్ మోహన్ రెడ్డి హాస్ గాన్ అండ్ హెస్ రీజన్ టు ది హైట్స్ యుఎస్ ఈస్టర్న్ కోర్ట్ న్యూయార్క్ ఈరోజు న్యూయార్క్ లో గ్లామర్ బాయ్ ఎవరో తెలుసా జగన్మోహన్ రెడ్డి అని కూడా మీకు మనం తెస్తా ఉన్నా ఇంకొక విషయం కూడా చాలా స్పష్టంగా చెప్పారు జగన్మోహన్ రెడ్డి ఎంత తెలివి గల్లో కూడా చెప్పారు ఈ డాక్యుమెంట్లో అది నాకు ఇంకా గర్వంగా ఉంది ఏంటంటే ద బ్రైబ్ టు ఆంధ్రప్రదేశ్ ఫర్ పవర్ సప్లై అగ్రిమెంట్ విచ్ వాజ్ స్లైట్లీ లార్జర్ దెన్ ది ఒడిషా పవర్ సప్లై అగ్రిమెంట్ వాస్ గ్రేటర్ దెన్ దట్ పే టు ద ఒరిస్సా గవర్నమెంట్ అన్నారు అంటే ఒరిస్సా గవర్నమెంట్ అమాయకులు వాళ్ళకి ఏం తెలియదు రా వాళ్ళకి వాడు సూటర్ అవడం మా వాడు జగన్ వాళ్ళకన్నా మూడింతలు తిన్నాడు రా అన్నాడు ఎంత వాళ్ళకి ఇచ్చిన దానికన్నా మూడింతలు తిన్నాడు రా వాడు మామూలు కాదురా అని నేను చెప్పటంలా ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అమెరికా చెప్తుంది జగన్ అంత మగోడే లేడని జగన్ అంత లంచాలు తీసుకునే దాంట్లో మగోడే లేదని చెప్తా ఉంది సరే అది పక్కన పెడతాం ఈ మీటింగ్ అవ్వంగానే డబ్బు ఇస్తానో డబ్బు ఇచ్చిన తర్వాత శర వేగంగా ఫైల్ పరిగించింది అని ఎఫ్బిఐ వాళ్ళు చెప్తున్నారు మనం చెప్పటంలా రెండు వందల మిలియన్ డాలర్స్ బ్రైబు సెట్ అయ్యిందని రాశారు ఎంత మిలియన్ ఆంధ్రప్రదేశ్ బ్రైప్ పేమెంట్ వాజ్లీ మిలియన్ డాలర్స్ దిస్ ఈజ్ యాజ్ పర్ దర్నల్ రికార్డ్స్ ఆఫ్ అదా టూ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ అంటే వన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఫైవ్ క్రోర్స్ అప్రాక్సిమేట్లీ వెయ్యన్ని ఆరు వందల కోట్ల రూపాయలు జగన్ మోహన్ రెడ్డికి బ్రైబ్ ముట్టిందని ఎఫ్బిఐ వాళ్ళు కోర్టులో వేసిన డాక్యుమెంట్స్ లో క్లియర్ గా ఇచ్చేశారు ఇది మేము ఈరోజు రిలీజ్ చేస్తున్నాం తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి ఈ డాక్యుమెంట్ మీకు అందరికి పంపిస్తున్నాం చదవండి జగన్మోహన్ రెడ్డిని ఆదరించండి ప్రేమించండి ఇటువంటి గజ దొంగ మన రాష్ట్రంలో ఉండడం మన అదృష్టం అని కూడా మీకు మీకు మనవి చేస్తా ఉండ ఈ అమెరికాలో ఇంత పెద్ద స్కాండిల్ జరగడం ఆ స్కాండిల్లో మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉండడం గర్వకార గర్వ గర్వించే విషయమా కాదా అని మీకు అందరికీ నేను మనం చేస్తా